సరళ పదాలను చదవడం తెలుసుకుందాం. ఇక్కడ ప, ల, క ఈ మూడు అక్షరాలతో ఏర్పడేటువంటి సరళ పదాలను చూద్దాం. పలక, కల, కలప, పకపక. ఇందులో ప, డ, వ అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను చూద్దాం. పడవ, వడ, కడవ, వల. ఇందులో ఉ, ల, వ, డ, త అక్షరాలతో వచ్చేటటువంటి పదాలను చూద్దాం. ఉడత, తల, ఉలవ, లత. త, బ, ల, ప అక్షరాలతో వచ్చే పదాలు తబల, బలపం, కలం, కంప. ఈ అక్షరాలతో వచ్చేటువంటి పదాలు అరక, రంపం, అర, అల. ఈ అక్షరాలతో వచ్చే పదాలు జడ, పంజరం, జపం, జలం. కింది అక్షరాలతో వచ్చే పదాలు పనస, నడక, సంతకం, సంత. ఈ అక్షరాలతో వచ్చే పదాలు శనగ, ఉంగరం, గంప, పడగ. వీటితో వచ్చేటువంటి పదాలు ఈగ, ఈల, ఈత, ఈక. అలాగే కింది అక్షరాలతో వచ్చే పదాలు దండ, గద, దండం, దంతం. ఈ అక్షరాలతో వచ్చే పదాలు గంట, పంట, వంట, జంట.
ఈ అక్షరాలతో వచ్చే పదాలు ఆట, ఆసర, ఆన, ఆపడం. ఈ అక్షరాలతో వచ్చే పదాలు మంచం, కంచం, కమలం, చదరంగం. వీటితో వచ్చే పదాలు ఊయల, ఊడ, ఆలయం, సమయం.